హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంకా ఇవాళ వీడియోలోకి వెళ్ళే ముందుగా అందరికీ తొలి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఇవాళ అనుకోకుండా చాలానే జరిగిపోయాయి. ఇంకా ఇప్పుడు వీడియోలోకి వచ్చేసి మార్నింగ్ ఆల్రెడీ బాబుకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసేసి టిఫిన్ తినిపించేసి స్కూల్కి అయితే పంపించేశాను. ఆ తర్వాత నేను పూజ చేసేసుకుని, అందులోనే ఇవాళ నాగుల పంచమి కూడా కదా, సో మా సైడ్ అయితే ఈ టూ డేస్ని ఫెస్టివల్లా చేసుకుంటారు. అంటే చవితి రోజు చేసి మళ్ళీ పంచమి రోజు కూడా చేస్తారనమాట. నేను ఇంకా టూ డేస్ టెంపుల్కి వెళ్ళకుండా నిన్ననే మొత్తం అన్నీ చేయాల్సినవన్నీ నిన్నే చేసేసాను. ఇంక ఇవాళ అయితే జస్ట్ శుక్రవారం కదా, పూజ చేసేసుకున్నాను అనమాట, ఫ్రెష్ అప్ అయిపోయి. ఇంక ఇక్కడ మార్నింగ్ వడలు అయితే బాబు వరకు మాత్రమే వేశాను. టైం వచ్చేసి టెన్ దాటిపోయింది. అన్నీ ఫినిష్ చేసేసుకొని వచ్చేసరికి ఈ టైం అయితే ఆటోమేటిక్గా అయిపోతుంది. ఇంకో సైడు ఆకాకరకాయ ఫ్రై చేయడం కోసం వాటర్ అయితే హీట్ చేస్తూ ఉన్నాను. ఆ వాటర్లో వేసాము అంటే కొంచెం పెస్టిసైడ్స్ అవన్నీ కూడా తగ్గిపోతాయి. అందులో ఇవి క్లీన్ చేయడానికి ఇలా ఉంటాయి కదా, కాబట్టి కొంచెం వాటర్లో వేసుకుంటే బెటర్. ఇంక ఇక్కడైతే వడలైతే ప్రిపేర్ చేసేస్తా ఉన్నా. ఇంక ఈ వంటల విషయానికి వచ్చేస్తే అక్కలున్న ప్రతి చెల్లికి వంటలు అయితే బాగా వచ్చేస్తాయి. ఎందుకంటే అక్కల పెళ్ళైన తర్వాత అక్క వాళ్ళతో ఉన్నాము అనుకో, ఆటోమేటిక్గా అక్క చేసేవన్నీ మనం చూస్తూ నేర్చేసుకుంటాము. అండ్ అలాగే అక్కని పక్కన పెట్టి కూడా ఒక్కోసారి ఎక్స్పెరిమెంట్స్ చేస్తూ ఉంటాము. ఇదైతే నాకు బాగా హెల్ప్ అయిందనే చెప్పొచ్చు. అప్పటి వరకు అమ్మ కూడా ఎప్పుడు వడలు ప్రిపేర్ చేయలేదు, బట్ అక్క దగ్గరే ఇవైతే నేర్చేసుకున్నాను. అయితే ఎప్పుడు చేసినా పర్ఫెక్ట్గానే వస్తాయి. పర్ఫెక్ట్గా రాకపోయినా వచ్చేలా ఎలా చేయాలో కూడా తెలిసిపోతుంది. ఒక రెసిపీ బాగా అలవాటైపోయింది అంటే. ఇంక ఇక్కడ వాటర్ బాగా మరిలిన తర్వాత కాస్త ఉప్పు పసుపు వేసేసి కాకరకాయలనైతే అందులోకి వేసేసాను. నా కోసం అయితే వడలు ప్రిపేర్ చేసేసుకున్నా. ఇవాళ మంచిగా సాంబారు వడ చేసేసాను అనమాట. సాంబార్ వడ బెస్ట్ కాంబినేషన్. నాకు చట్నీతో తినాలనిపించదు. వడలు ఎప్పుడైనా సరే సాంబార్లో బాగా నానబెట్టేసుకొని తినడం ఇష్టము. అలా అని నేను ఎక్కువ వేసేసాను అనుకోండి, ఎన్ని ఉంటే అన్ని వేస్ట్ అవుతాయి కదా అని తినేస్తాము. అందుకోసం నాకు కావాల్సినన్ని మాత్రమే చేసేసుకున్నాను. ఫైనల్గా ఇంకా అంతే. బ్రేక్ఫాస్ట్ ఏమో లేట్ అయిపోయింది, ఇంకా లంచ్ అయితే ప్రిపేర్ చేసేయాలి కదా. సో వాటర్లో నుంచి కాకరకాయలను తీసి చిన్నగా చాప్ చేసేసుకుంటున్నా. మరీ చిన్నగా కాదు కానీ పల్చగా చిన్నగా వచ్చేలాగా ఇలా కట్ చేసుకున్నా అనమాట. ఇంకా ఈ కాకరకాయలను అయితే ఫస్ట్ టైం చూసినప్పుడు హైదరాబాద్లోనే చూశాను. ఏంటి ఇవి ఇలాగున్నాయి, వీటిని కూడా తింటారా అనుకున్నాను. బట్ నేనే తింటానని అయితే ఎప్పుడు అనుకోలేదు. ఇంక ఇక్కడ ఆయిల్ వేసేసుకొని మనం కట్ చేసుకున్న కాకరకాయలన్నింటినీ వేసేసుకున్నా. ఇది మూత పెట్టకుండా ఇలా కలుపుతూనే ఉన్నామంటే చాలు, ఆల్మోస్ట్ ఫ్రై అయితే ఈజీగానే రెడీ అయిపోతుంది. మన నార్మల్ కాకరకాయలను కూడా నేను ఎక్కువగా ఇలా షాలో ఫ్రై చేస్తాను, డీప్ ఫ్రై చేయకుండా. బట్ వాటికంటే ఇవి చాలా తొందరగానే కుక్ అయ్యాయి. ఇంకా వీటి కోసం అయితే పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. వెల్లుల్లి కారపొడిలేండి, కొత్తగా ఏం కాదు. కారం, ఉప్పు, జీలకర్ర ఇవన్నీ బాగా మిక్సీ వేసేసుకొని ఆ తర్వాత వెల్లుల్లి, కొబ్బరి పొడి. కొబ్బరి పొడి ఆప్షనల్, బట్ నాకు అది లేకపోతే ఎందుకో కర్రీ కంప్లీట్ అయినట్లు అనిపించదు. సో ఆ పౌడర్ కూడా వేసేసుకొని అలా పల్సిచ్చి ఆపేసాను. అలాగే తిప్పేసాము అనుకుంటే మెత్తగా అయిపోయి అంత ఉండలుగా అయిపోతుంది, పొడి పొడిగా రాదనమాట. అందుకోసం ఆ పల్సిచ్చి మిక్సీ అయితే వేసేసుకోవాలి. ఇంకా ఫ్రై ఆల్మోస్ట్ రెడీ అవుతూ ఉంది. ఇలా కలుపుతూనే ఉన్నాము అంటే చాలా త్వరగానే అయిపోతుందండి. కాస్త పసుపు అండ్ కొంచెం కరివేపాకు వేసి, కరివేపాకు కూడా కొంచెం ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారపొడిని అయితే వేసేసుకుంటూ ఉన్నా. ఇంకా అంతే, టూ మినిట్స్ అలా ఫ్రై చేసేసి స్టవ్ ఆఫ్ చేసేసాము అంటే కాకరకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. అయితే నేను ఈ ఫ్రైకి టిఫిన్కి మధ్యలో అయితే బయటికి వెళ్ళాలని డిసైడ్ అయిపోయాను. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ఫ్రై అయితే ప్రిపేర్ చేసేసాను అనమాట. ఇంకా బయటికి వెళ్ళాలి అనుకున్నాక అస్సలు ఆగలేము, ఇంకా వెంటనే వెళ్ళిపోయాను. యాక్చువల్లీ టిఫిన్ లేట్గా చేశాను కదా, సో లంచ్ చేయొచ్చులే అనేసి స్టార్ట్ అయిపోయా తర్వాత ఇంకా అక్కనైతే మధ్యలోనే పిక్ చేసేసుకొని నర్సింగ్కి అయితే వెళ్ళాము. ఇంకా ఎన్ని రోజుల నుంచో షాపింగ్కి వచ్చినప్పుడంతా ఈ శారీ మర్చిపోతాను. రీసెంట్గా నేను ఆ వీడియోలో పెడితే ఇది అత్తమ్మ శారీ, ఫార్టీ ఇయర్స్ బ్యాక్ది, అంటే వాళ్ళ పెళ్లి శారీ అనమాట. సో దాని మీదకి బ్లౌజ్ తీసుకుందామని టూ ఇయర్స్ నుంచి నేను పెట్టుకున్నా, బట్ కుదరలేదు. ఇవాళ వెళ్ళాను, చందేరి పట్టు, బనారస్ పట్టు ఇలా చాలా చూశాను. కాస్ట్ వచ్చేసి sixteen hundred, fourteen hundred metre అలా ఉందన్నమాట. ఇలా చాలాసేపే చూసాను అనమాట. ఇవన్నీ సెట్ అయినట్లు అనిపించాయి కానీ బట్ పట్టు శారీస్ మాత్రమే సెట్ అవుతాయి ఈ బ్లౌజ్ తీసుకుంటే, మిగతా వాటికి యూజ్ అవ్వదు అనిపించేసి కొంచెం థింక్ చేస్తూ ఉన్నాను అనమాట. బట్ డెసిషన్ అయితే తీసుకోలేదు కానీ అలా అన్ని హోల్లో పెట్టేసి శారీస్కి అయితే వచ్చేసాను. ఇంకా ఈ శారీ వచ్చేసి ఫ్యాన్సీ బనారస్ బాగా అనిపించింది. అండ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చేసింది కదా, నాకైతే ఇది ఓకే అనిపించింది. కానీ ఇంకా దీనికంటే ముందుగా రెండైతే ట్రై చేశాను, అవి కూడా బాగానే ఉన్నాయి. బట్ ఏది తీసుకోవాలా అనేసి చాలా కన్ఫ్యూజ్ అయ్యాను. ఇంకా ఈ దెబ్బకి మా అక్క ఇంకోసారి షాపింగ్కి నన్ను అసలు పిలవకని చెప్పేసింది. నేను ట్రై చేసి అక్క మీద వేసి ఏది బాగుంది దూరం నుంచి చూస్తే, లైటింగ్స్కి ఏది బాగుంది, కెమెరాలో ఏది బాగుంది అని చూడడానికి ఒక హాఫ్ అన్ అవర్ కంటే ఎక్కువగానే టైం తీసుకున్నా. ఆ మూడు ట్రై చేశాను అనమాట. ఏది తీసుకొని ఉంటానో కామెంట్లో అయితే చెప్పేసేయండి. లాస్ట్ వరకు చూసేసారు అంటే మీరే తెలుసుకోవచ్చు ఏది తీసుకున్నానో కూడా. ఫైనల్లీ మళ్ళీ బ్లౌజ్ దగ్గరికి వచ్చేసి బ్లౌజ్ కూడా తీసేసుకొని ఇంటికైతే వచ్చేసాను. ఆకలి అసలు ఇంకా ఎలా ఉంది అంటే కడుపులో ఎలుకలు పరిగెడుతున్నట్లుగా ఉంది. సో ఇంటికి వచ్చిన వెంటనే రైస్ అండ్ కొంచెం సాంబార్ చేసినప్పుడు అంతా ఈ పప్పు అయితే పక్కకు తీస్తాను. ఆ పప్పు అండ్ ఫ్రై టేస్ట్ మాత్రం ఫ్రై ఉందండి, తింటా ఉంటే తినాలనిపించేసింది, అంత బాగా నచ్చిందనమాట.
ఇంకా మామూలు కాకరకాయల్లోనన్నా కొంచెం విత్తనాలు వచ్చి అక్కడక్కడ గట్టిగా అనిపిస్తాయి. బట్ ఇది అలా కూడా కాదు, చాలా బాగుంది. ఒకసారి ఇంతవరకు ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే డెఫినెట్గా ట్రై చేసేసేయండి. ఇంటికి వచ్చేసేసరికి మా వాడైతే పడుకున్నాడు. సో మంచిగా ఫుడ్ అయితే తినేసాను. ఇలా ప్రశాంతంగా తింటేనేనండి తిన్నట్లు ఉంటుంది. ఏ డిస్టర్బెన్స్ లేకుండా ఫుడ్ తినేటప్పుడైతే ఫుడ్ని ఎంజాయ్ చేసేయాలి. అయితే వెల్లుల్లి కారం వేసిన ఏదైనా సరే నాకు చాలా ఇష్టము. ఇంకా అలా తిన్నానో లేదో మా వాడైతే లేచేశాడు. ఇంకా డ్యాన్స్ క్లాస్కి రెడీ చేసేసి కూర్చున్నా అనమాట. ఈ గేమ్ అయితే భలే ఉందండి అసలు. నిన్ననే ఆర్డర్ చేసుకున్నాము. అండ్ ఇది ఫోర్ ఎలా వచ్చినా సరే ఫోర్ ఎవరి ఫస్ట్ లైన్లో సీక్వెన్స్ వచ్చేసింది అంటే వాళ్ళు విన్ అయినట్లు. ఎంత ఫన్నీగా ఉంది అంటే నిజంగా బాగా బ్రెయిన్ పెట్టాల్సి వస్తుంది. ఇప్పుడైతే కొంచెం అలవాటు అయింది, కానీ నిన్నైతే తెలిసి తెలిసి ఓడిపోయినాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో చూశాడు. చూసిన వెంటనే ఇంకా నాకు ఇది కావాలని చాలా రోజుల నుంచి అడుగుతున్నాడు. బట్ ఫైనల్గా ఏ ముహూర్తానో కొన్నామో కానీ ఇంకా టీవీ లేదు, ఏం లేదు, చాలా ఇంట్రెస్ట్గా ఈ గేమ్ అయితే ఆడుతూ ఉన్నాడు. అండ్ మనకు కూడా చాలా రిలాక్స్ అయిపోతామండి ఇలాంటి గేమ్స్ ఏదో ఒకటి ఆడాము అంటే. అండ్ అంటే చిన్న గేమే, బట్ మైండ్కి అయితే కాస్త పని పెట్టేసేయాల్సి వస్తుంది. అండ్ నిన్నైతే ఆల్మోస్ట్ వన్ అవర్ అయితే ఆడుతూనే కూర్చున్నాము. అంత బాగా నచ్చిందనమాట. మీ పిల్లల్ని ఇలా ఎంగేజ్ చేయాలి అనుకుంటే డెఫినెట్గా ఈ ప్రోడక్ట్ని అయితే పర్చేస్ చేయమని చెప్తాను. ఇన్ కేస్ ఎవరికైనా కావాలి అంటే కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి, డెఫినెట్గా దీన్ని అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేస్తాను. నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ మా వాడికి కూడా ఇంకా ఇంకా నచ్చేసింది అనమాట. పిల్లలున్న ప్రతి ఒక్కరూ మిస్ అవ్వకుండా వినేసేయండి. యాక్చువల్లీ ఇప్పుడు పిల్లలు ఏదైనా సరే లాస్ అయ్యారు అంటే చాలు ఓ ఏడ్ చేస్తూ ఉన్నారు. సో మా వాడికి కూడా మ్యాక్సిమం నేర్పిస్తూ ఉంటాను కానీ బట్ అప్పుడప్పుడు ఆ ఎమోషన్ని కంట్రోల్ చేసుకోలేడనమాట. కానీ అది అలా కాదు, ఓడిపోయినా పర్లేదు ఏడవకుండా స్పోర్టివ్గా ఉండేలా చేసుకోవడమే మన బాధ్యత. అందుకోసమే నేను అంటే వాడికి రాదు ఇంకా స్టార్టింగ్ స్టేజే అని తెలుసు, కావాలనే కాస్త అంటే నేనే గెలిచేలాగా ఆడుతున్నాను. పిల్లలు ఎప్పుడైనా సరే ఏడుస్తారు అని వాళ్ళనే గెలిపించడం అస్సలు అలవాటు చేయకండి. ఇంకా నెక్స్ట్ డేస్లో అలా ఎప్పుడైనా ఓడిపోయారు అంటే అస్సలు తీసుకోలేరు దాన్ని. లాస్ అయినప్పటికీ కూడా ఆ ఎమోషన్ని కంట్రోల్ చేసుకునేలాగా పెంచితే బెటర్ అని నా ఫీలింగ్. నేనైతే అదే ప్రయత్నంలో ఉన్నాను. మరి మీరు? ఇంకా మనం షాపింగ్కి వచ్చేస్తే ఏమేమి తీసుకున్నామో చూసేద్దామా? క్లియర్గా ప్రైజెస్తో సహా చెప్పేస్తాను. అండ్ ఎందుకు తీసుకున్నాను మా అని మాత్రం ఇప్పుడు చెప్పనండి, బట్ ఏం తీసుకున్నాను అనేది అయితే క్లియర్గా చెప్పేస్తాను. ఇది వచ్చేసి ఈ పర్పుల్ కలర్ బ్లౌజ్ అయితే తీసుకున్నా ఈ శారీ కోసం. అండ్ పట్టులో చూశాను అన్నాను కదా, బట్ అది పట్టు శారీకి మాత్రమే పనికొచ్చేలా ఉంది, ఫ్యాన్సీ శారీస్ మీదకి యూజ్ అవ్వదు. ఇంకా ఈ శారీ విషయానికి వస్తే రెగ్యులర్గా కట్టే శారీ లాగా అయితే లేదు కదా, అప్పుడప్పుడు కట్టేదానికోసం మళ్ళీ కాస్ట్ పెట్టేసి పక్కన పెట్టాలా అనేసి కొంచెం మల్టీ పర్పస్కి యూజ్ అయ్యేలాగా సెలెక్ట్ చేద్దాము అని ఈ బ్లౌజ్ పీస్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను.
ఇంకా ఇక్కడ దీనికి సెట్ అయిందా లేదా అనే విషయానికి వచ్చేస్తే దీని మీద అంటే వర్క్ అయితే ఉంది బాగా. అండ్ అలాగే గ్రీన్ కలర్ కూడా ఉంది. అండ్ మల్టీ కలర్గా తీసుకున్నాను అనుకోండి, వేరే వాటి మీద కూడా వేసుకోవడానికి వస్తుంది కదా అనేసి తీసుకున్నాను. ఇంకా ఇది మీటర్ కాస్ట్ విషయానికి వచ్చేస్తే nine fifty rupees. But worth అనిపించిందండి. మనం బయట మిషన్ వర్క్ వేసుకున్నా కూడా మినిమం ఫిఫ్టీన్ హండ్రెడ్ లేకుండా ఎవరు వర్క్ వేయట్లేదు. స్టిచ్చింగ్ కాస్ట్ యాజ్ యూజువల్గా ఉంటుంది. ఇంకా ఇప్పుడు మనకు కూడా అంతే పడుతుంది కదా. అందులోనూ క్లాత్ అయితే చాలా బాగుంది. సో అందుకోసం అదైతే పర్చేస్ చేశాను. ఇంకా శారీ విషయానికి వచ్చేస్తే అక్కడ మూడు శారీస్ పెట్టుకున్నాను కదా, ఆ మూడులో ఏదా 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 అని ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ నుంచి వన్ అవర్ దాకా థింక్ చేసి ఉంటాను. ఫైనల్లీ దీన్ని చూస్ చేసుకున్నా. బట్ నాకు ఏదైనా ఇలా చూస్ చేసుకోవాలి అనిపించినప్పుడు యూజ్ చేసే బ్రహ్మాస్త్రం ఏది అంటే ఏది వద్దు అని అవాయిడ్ చేస్తాను. సో అలా ఆ రెండింటిని అవాయిడ్ చేసి ఇదైతే పిక్ చేసుకున్నాను. రీజన్ ఏంటి అంటే మన ఇంట్లో ఉన్న శారీస్తో కంపేర్ చేసి ఏదైనా రిలేటబుల్గా అనిపించినప్పుడు అవి పక్కన పెట్టేసి ఓకే ఈ కలర్ అయితే లేదు కదా, ఈ కలర్ తీసుకుందామని తీసుకున్నా. ఇది వచ్చేసి పింక్, అంటే పింక్ కూడా కాదు, అలా అని పీచ్ కూడా కాదు, మరి ఏ కలర్ అంటారో మీకు తెలిస్తే ఏమైనా కామెంట్ చేసేసేయండి. ఇంకా దీని మీద చూసారా జింకలు సింహాలు ఒకదాని తర్వాత ఒకటి పరిగెడుతున్నట్లుగా ఉన్నాయి. ఇంక ఇక్కడైతే బ్లౌజ్ వైన్ కలర్ వచ్చేసి చాలా బాగా అనిపించింది. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చేసింది. ఇంకా బాడీ అంతా చిన్న బూటీస్ లాగా వచ్చేసింది. ఇంకా దీని కాస్ట్ విషయానికి వచ్చేస్తే ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్. నాకైతే చాలా బాగా నచ్చింది. బనారస్లో ఫ్యాన్సీ అన్నమాట ఇది. ఇంకా దగ్గర నుంచి చూసేయండి ఈ వర్క్ కూడా. మీకు ఎలా అనిపించిందో, వర్తా కాదా అనేది కామెంట్లో అయితే చెప్పేసేయండి. ఇంకోసారి ప్రైస్ అయితే చెప్తాను. ఇది వచ్చేసి తొమ్మిది వందల యాభై మీటరు, శారీ వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు. ఈ రెండు బెటర్ ఆప్షనా కాదా అని కామెంట్ అయితే చేసేసేయండి. నాకైతే బాగా నచ్చాయి. ఇవి స్టిచ్చింగ్ చేపించాక ఎలా ఉన్నాయి అనేది నేను నెక్స్ట్ మళ్ళీ వీడియోస్లో అయితే పెడతాను. ఇప్పటికీ ఎలా ఉందో మీరు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేనైతే ఇలా కొత్త చీర ఉంది అంటే చాలు ఇలా చుట్టేసుకొని అయినా సరే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. ఇలా ఎంతమంది ఫీల్ అవుతారో కామెంట్ అయితే చేసేసేయండి. ఇంతేనండి ఇవాళ వీడియో అయితే. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.